Hi friends, welcome to my channel. మనం చూస్తున్నట్లయితే మనకి ఇక్కడ చూడండి, కొబ్బరి చెట్టుది కొబ్బరికాయకు మొలక వచ్చింది. నేను వాటర్లో పెట్టాను, మొలక కొంచెం అంతా పెరిగింది, 1 ఇంచ్ అంతా. చూడండి, సేమ్ ఇదే సైజులో నాకు ఫస్ట్ ఒకటి దొరికితే అది కూడా పెట్టాను. అది ఏమంటారు, చిన్న మొలక కాస్త ఇప్పుడు ఇందులో ఇలా అయ్యింది. చూశారు కదా, 3 ఫీట్లు 3.5 ఫీట్లు పెరిగింది చెట్టు, 2.5-3 ఫీట్లు పెరిగింది చూడరు. ఇప్పుడు అదే ఫస్ట్ నాకు ఇలాంటి చిన్న మొక్క దొరికినట్టే మొలక, ఇప్పుడు ఇలా పెద్దగా అయిపోయింది. ఇది ఫస్ట్ది, ఇప్పుడు సెకండ్ది. ఇది ఫస్ట్ది ఇంత పెద్దగా అయింది చూసారు కదా, రెండు ఇక్కడే ఉన్నాయి. Okay, thank you watching my channel. Bye friends. మరి చూడండి, మీరు కూడా మీ కొబ్బరికాయ కొనుక్కునేటప్పుడు కొబ్బరికాయకు మొలక వస్తే మాత్రం ఇలా వాటర్లో వేసి పెట్టండి. మనకు కొబ్బరికాయ అనేది పెద్దగా పెరుగుతూ ఉంటుంది రోజుకి వాటర్ వేస్తూ ఉంటే. నాకైతే ఇలా ఫస్ట్ పెరిగింది. నేను తర్వాత ఇందులో మట్టి వేసిన, మంచిగా డబ్బులో పెట్టిన, 3 ఫీట్స్ పెరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా గంట బెల్ కూడా కొట్టండి. Thank you watching my channel. Bye bye.